ఈరోజు బడ్జెట్
ఏం చేస్తున్నారు సార్?
వినాయకులు పోతారు కదా, రోడ్ లెవెల్
చేస్తున్నారు సార్, ఏదైనా చేస్తాను, మంచి పనే చేస్తాను. కానీ ఆ జేసీబీ ద్వారా వేస్ట్. నేను ఎందుకంటే నాకు అలా తెలుసు కాబట్టి అది మట్టి కుప్పలు ఎక్కువ ఉన్నాయి, అది దొబ్బుతూనే పోకుండా ఉంది దాంతో. దొబ్బుతున్నా కానీ పని జరగదు.
దాన్ని పెద్ద జేసీబీ కూడా పెడతాం.
జేసీబీ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా సార్,
దానికి సంబంధం లేదు.
98,000 రూపాయలు మున్సిపల్ సాధారణ నిధుల ద్వారా ఖర్చు చేయుటకు గౌరవ చైర్పర్సన్ వారు అనుమతి మంజూరు చేయుచు తీసుకున్న ముందస్తు చర్యను రాటిఫై చేయుట గురించి.
చదవండి అన్న పూర్తిగా. దాంట్లో ఎన్ని గ్రామర్ మిస్టేక్స్ ఉన్నాయి, మీరేం పట్టించుకోరా? కొన్నేమో ఇంగ్లీష్లో రాసి పడేస్తారు, కొన్నేమో తెలుగులో రాసి పడేస్తారు.
పురపాలక సంఘం నందలి 30/8/2025 వరకు వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకొనుటకు.
ఒక దైదుగురు సామంతరాజు దగ్గరకు వచ్చేసారు సభలో ఉన్నారు. ఆ గోపాల్ అనే ఒక విదూషకుడు సుల్తాన్ దగ్గరికి పోయి ఒక 18 బండ్లు పట్టు ఉడికించుకొని రౌండ్లు చుట్టుకొని 18 బండ్ల నిండా వేసుకొని పోయినాడంట. ఒక 20 గొర్రె పిల్లల్ని వేసుకొని పోయినారంట. రాజును పిలిపించి చెప్పారంట, ఈ బండ్లలో ఎంత చుట్టు ఉందో దీన్ని మీరు పొడవు కొలుచుకుంటే భూగోళం యొక్క పొడవు వెడల్పు వస్తుంది సార్. ఆ గొర్రె పిల్లల యొక్క పైన ఉన్ని ఉంటుంది కదా బొచ్చు, ఆ వెంట్రుకలను లెక్క పెడితే ఆకాశంలోనే నక్షత్రాలు లెక్క పెట్టచ్చు అన్నట్లుందంట ఈ కథ. ఎన్నో పోయింది మనం పోయే లోపల, అవునా లేదా సార్? పోయి ఉంటాయి. సరే, దానికి ఆపరేషన్ అంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు, కాదని చెప్పం. మా వర్షన్ ఏమంటే కనీసం మీరు వార్డులలో వెళ్ళి ప్రజలకు అవగాహన ఇవ్వండి. ఎందుకంటే అనేది ఫస్ట్ మనం కూడా అలర్ట్గా ఉండి ప్రజలకు మీరు అవగాహన ఇవ్వండి. దీనిలో ఎన్ని ఆడకుక్కలు మగ కుక్కలు అనేది మనం అంచనా వేయలేము. ఇంకొకటి ఏంటి, దాన్ని పట్టుకొచ్చేటప్పటికే చిక్కవు, ఆల్మోస్ట్ మనకి చిక్కవు. అదొక అంటే స్టేట్ వైడ్ ఇదే లెక్కన ఒక కుక్కకి? ఇదేనా? ఇదే ఒక్కో కుక్కకి ఇంత.
సరే, మనకి అంత అమౌంట్ ఉందా? మన మున్సిపాలిటీకి అంత అమౌంట్ ఉందా? వెచ్చించొచ్చా? మీరు డిస్కషన్ చేయకోకుండా ఏకం సబ్జెక్ట్ పెట్టేశారు, బాగుంది సార్. మేము కానీ ప్రతిదీ అడిగేది మా కష్టం ఇక్కడ చెప్తున్నాము. ఇక్కడ కుక్కలు మురుగుతున్నాయి, కరుస్తున్నాయి అని చెప్తున్నాము. ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి, పట్టుకోవాలంటున్నారు, పట్టుకుంటే చనిపోతే ఎట్లా ఉంటే చిక్కుతాయా అనేది ఒక ప్రశ్న. ఇంత అమౌంట్ వెచ్చించినారు, కనీసం ఒక చిన్న కాలువ వేయలేకున్నారు. నా వార్డులో 4 ఏళ్ళు అవుతుంది.
లోకల్లో కాదు మరి అనంతపూర్ తీసుకెళ్ళి ఆ కుక్కల్ని.
కుక్కలకి కనీసం మనుషులుగా ఆలోచించినంత కుక్కలు కూడా అంత అమౌంట్ ఎక్కువైపోయింది కుక్కలకే. మరి మన అమౌంట్ అంతా ఉందా? ఆలోచన చేయాలి కదా సార్ మనం కూడా. అది జనరల్ ఫండ్లో పెట్టేసినారు. పెట్టినారు జనరల్ ఫండ్లో. కుక్కలకి ఇచ్చిన ఇంపార్టెంట్ కూడా మనుషులకి పడేసి వస్తా అంటే కానీ లైట్లో లైట్లో లైట్లు అడుగుతానే కూడా పట్టించుకోకుండా మరి ఎందుకు? చెప్పండి.
అన్నిటికీ ఆమోదిస్తారు, దానికి ఆమోదిస్తారు.
ఉండండి సార్.
ఈఎస్ఎల్ అగ్రిమెంట్ అవుతున్నారు మేడం.
మీరు ఎట్లుంటారంటే ఇది సార్, ఆయన చిత్రగుప్తుడు భవిష్యవాణి రాసుకున్నట్లు రాసుకుంటానే ఉంటారు. కానీ ఇంతవరకు ఒక సమస్య నాది చిన్న కాలవల్లే లైటులే.
ఈఎస్ఎల్ అగ్రిమెంట్ అవుతున్నారు మేడం. మొత్తం టౌన్ అంతా వాళ్ళే చేస్తున్నారు.
కుక్కల గురించి ఇన్ని జాగ్రత్తగా రాసినారు, రేట్లు బట్టి ఇంత అంత అనేసి.
గతంలో ఒకరు
మన ప్రజల కోసం కూడా ఆలోచన చేయాలి కదా. 700 800 కాదు సార్ కుక్కల లెక్కలు ఇవన్నీ. దాన్ని జాగ్రత్తగా పకడ్బందీగా ఆ కార్యక్రమాన్ని చేసేటట్లా పూనుకునండి మన అధికారులంతా. కనీసం ఇట్లా కొరుకుతున్నాయని చెప్తున్నాము, దానికి జాగ్రత్త తీసుకోవాలి, అవగాహన ఇవ్వండి. వార్డులలో వచ్చి కుక్కలు ఎక్కడున్నాయి, ఏ వార్డులు ఎక్కువ ఉన్నాయి, ఏ పరిస్థితిలో ఉన్నాము, కనీసం స్కూళ్ళలో సచివాలయ సిబ్బందితో కూడా అవగాహన ఇప్పించండి. కుక్కలు ఉన్నప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలా, పేరెంట్స్తో ఎట్లుండాలా, వార్డులలో ఎట్లుండాలా అనేది మీరు చెప్తే తెలియజేస్తే తెలుస్తుంది.
కుక్కల ఆయుష్ ప్రమాణం 10 ఏళ్ళు. మీరు ముసలి కుక్కల్ని పట్టుకొని ఆపరేషన్ చేపిస్తే ఏం వస్తుంది లాభం చెప్పండి?
ఏమొస్తుంది సార్ చెప్పండి? దాని ఆయుష్ ఆ మాత్రము.
ఇవన్నీ ఆలోచించాలి కదా. ఆ?
ఆల్రెడీ ఇవన్నీ గుత్తి మున్సిపల్ జరిగిపోయినాయి. కుక్కలతో కుక్కల అమౌంట్ తిని ఫేమస్ అయిన కమిషనర్లు కూడా ఉన్నారు అమౌంట్ తీసేసుకొని.
సంవత్సరానికి 2 కాల్పులు అంతే.
ఒకదాన్ని చూసి పెట్టాను మేడం.
మరి ఎంత లైట్ ఎన్ని ఏళ్ళు మీరు
మిగతా
అన్నిటికీ
చెప్పబట్టి మీకు మీరు వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. ఈ సమస్య ఎప్పుడు చెప్పమండి?
మేడం.
మాట్లాడి కరెక్ట్ అనే ఆమె అన్నప్పుడు బాగా మీరు
సార్,
రెండేళ్ళ పోతే మీరు వచ్చి ఇక్కడ
మేడం సమస్య అంతమంది స్టాఫ్ ఉన్నారు కదా మేడం, మీకే
చేపిరని అర్థము, మీరు కాదు.
డైరెక్టర్ ఆయన ఉండబట్టి ఎన్ని ఏళ్ళు మీకు లైట్లు
తెలుసు మేడం, ఇద్దరు ఉన్నారు టౌన్ అంతా. కాదు కదా.
ఓ తీసుకోలేదా ఎక్కడన్నా?
సార్, పెంచండి సార్, పెట్టండి సార్, ఒక ఇద్దరు పెంచుకోండి.
ఎన్ని జరుగుతాయి లైట్లు?
ఇద్దరే ఉన్నారంటే పెంచుకోండి సార్. ఫిక్స్ చేయమని అడుగుతున్నాం సార్ మేము.
కరెంట్ ఆ స్ట్రీట్ అంతా ఉంది కదా,
సార్ దానికి అర్థం కానీ సార్, అక్కడ ఏమైనా కట్ అవుతుంది పోల్ అంతా.
ఆ స్ట్రీట్ అంతా ఉంది కదా, 4 స్తంభాలు ఉంటాయి కదా, 4 స్తంభాలకు ఒక స్ట్రీట్ పెట్టండి.
ప్రాబ్లం ఉన్న చోటనే ఎందుకంటే లైట్ కంటిన్యూ ఉండడం వల్ల లైట్ పోతుంది కదా సార్.
లైట్ పోతే ఏమీరు, ఉండే సూచనలు ఆపితే ఇరు.
ఇంకోటి ఏమంటుంది సార్, అర్థం అవుతుంది సార్, దానికి అర్థం అవుతుంది.
సరే సార్, ఇంకొకటి సార్, ఇప్పుడు మన టౌన్లో మన మెయిన్ రోడ్లలో సార్ ఈ కేబుల్ వైర్ కోసము గుంతలు తొడిగారు సార్. వాళ్ళు ఏమన్నా మన మున్సిపాలిటీకి ఏమన్నా అమౌంట్ ఏమన్నా ఇది చేసినారా సార్? ఆ గుంతలు ఆ ప్యాచ్లు వేసేకి ఏమైనా? అవును సార్, ఎన్ని సార్? ఇప్పుడు మనకి కొత్త రోడ్లు వేసినాం సార్ వాటిలలో మెయిన్ రోడ్లలో మనము మున్సిపాలిటీ సీసీ రోడ్డు వేసినాము.
ఎందుకు రాసుకుంటారు సార్ కేబుల్ కేబుల్? ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది లేదు, పెట్టేది లేదు.
ఆ సీసీ రోడ్డు పగలగొట్టినారు సార్. పెద్ద పెద్ద గుంతలు పడినాయి ఇప్పుడు దానిలో.